అందరికీ జై భీమ్. నేను బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయిందని చెప్పి చాలా ఘనంగా చెప్తున్నారు. కానీ ఈ రోజు జరిగిన సంఘటన రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం పల్లకడియం గ్రామంలో జరిగిన ఒక సంఘటన మనం చూస్తే సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి మెయిన్ కారణం ఎవరో నిందితులు, ఎవరు బాధితులు అనే దానికన్నా కూడా పోలీసు వారి నిర్లక్ష్యం ప్రస్ఫుటంగా కనపడుతుంది. సబ్జెక్టులోకి ఒకసారి వెళ్తే ఆ గ్రామంలో పల్లకడియం అనే గ్రామంలో ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించిన కొన్ని చెరువులు ఉన్నాయండి. ఆ చెరువుల్లో అక్రమంగా మట్టిని తరలించుకొని పోవడం, అదేవిధంగా చెట్టు గట్లు అన్నట్లని కొట్టేయడం, గట్ల మీద ఉన్నటువంటి చెట్లు అన్నట్లు దాదాపు 50-60 సంవత్సరాల నుంచి చెట్లు అన్నట్లు కొట్టేయడం, ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతున్నాయి చాలా కాలం నుంచి. దాదాపు ఒక నెల నెలన్నర క్రితం ఆ గ్రామం లోపల ఉన్నటువంటి కొంతమంది ఎస్సీలు దాని మీద ఫిర్యాదు చేద్దాం అనుకున్నారు. ఫిర్యాదు చేయడానికి గల కారణం కూడా ఏంటంటే, వీళ్ళు మిషన్లతో చెరువుల లోపల ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద గోతులు తవ్వేస్తుంటే దాంట్లో ఉన్న ఈ గేదెలు నీళ్లు తాగడానికి వాటికి వెళ్ళి టక్కన పడిపోయి నడువిరిగిపోవడం, కాళ్ళు విరిగిపోవడం జరుగుతున్నాయి. దీని మీద ఒక 20 మంది కలిసి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారంట, అక్రమంగా చెరువులు తవ్వేస్తున్నారని. అదేవిధంగా చెట్టు గట్టుల మీద, అది చెరువు గట్టుల మీద చెట్లు ఏవైతే ఉన్నాయో ఈ ఉపాధి పని చేసిన వాళ్ళకి కానీ వ్యవసాయ కూలీలకు కానీ వీళ్ళ మధ్యలో భోజనం చేయడానికి లేకపోతే సేద తీరడానికి ఆ చెట్లు ఉండేవి, అట్లన్నిటిని ఇలా దారుణంగా కొట్టేస్తున్నారని చెప్పి ఫోటోలు వీడియోలతో సహా జిల్లా కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు చేశారంట. ఈ చేసి పని అంతా ఎవరంటే ఆధిపత్య కులానికి, కమ్మ కులానికి సంబంధించిన ఒక సర్పంచ్ గారు భర్త చేస్తున్నాడు ఇదంతా. ఈ మట్టి తోలకాలు, చెట్లు కొట్టేయడాలు ఇవన్నీ కూడా. కలెక్టర్ గారికి ఎప్పుడైతే ఫిర్యాదు చేశారో ఈ అంటరాని కులానికి సంబంధించిన ఈ రోజుకి కూడా వివక్షత ఎలా నడుస్తుందో చూడండి. అంటరాని కులానికి సంబంధించిన వ్యక్తులు మా మీద ఫిర్యాదు చేస్తారని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఎస్సీల్లోంచి ఒక భాగాన్ని వీళ్ళు కూడా పనిచేసే వాళ్ళని కొంతమంది తీసుకొచ్చి ఈ ఫిర్యాదు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీదకి ఇంటి మీదకి వార్నింగ్లు ఇవ్వడం, బెదిరింపులు పంపించారు. పంపించిన తర్వాత దాంట్లో ఫిర్యాదుదారుడైన మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, వీళ్ళు కొంచెం ఇనిషియేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అతనికి ఏదో ఒక అరెకరం భూమిలో జీడిమామిడి తోట వేసుకుంటే సంవత్సరం అంతా కలిపి ఆ చెట్లని పెద్ద చేసుకొని ఇప్పుడు జీడిపిక్కలు ఎక్కువ వస్తే అవన్నీ పోగేసుకొని భోజనానికని మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి వచ్చే లోపు ఆ జీడిపిక్కలు మొత్తం తీసిపోయారు. సంవత్సరం కష్టం అన్నంతటినీ ఒక్క గంటలో మొత్తం లేపేశారు. అంతేకాకుండా అతను ఎక్కడికి వెళ్తున్నా వెనకాల బండి వేసుకొని ఫాలో అవుతూ బెదిరింపులకు పాల్పడుతుంటే ఇతను రాజానగరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. నన్ను చంపేస్తారేమో అని భయంగా ఉందండి, ఇదిగో మా జీడిపిక్కలు అవి పట్టుకుపోయి నేను సంవత్సరం కష్టాన్ని వృధా చేశారు ఇలాగే అన్ని కంప్లైంట్ పెడితే కంప్లైంట్లో ఇలా పలానా వ్యక్తి చెరువుల కోసం కంప్లైంట్ చెరువు తవ్వకాలు చేస్తున్నాడు కాబట్టి ఫిర్యాదు చేశానని చెప్పినందుకు అతని పేరు తీసేసి ఎవరైతే జీడిపిక్కలు తీసుకున్నారో ఎస్సీలు ఎవరైతే ఉన్నారో ఎస్సీల పేర్ల మీద వరకు కంప్లైంట్ ఉంటే మేము ఎఫ్ఐఆర్ కడతాం, ఓసీల పేరు ఉంటే మాత్రం ఎఫ్ఐఆర్ కట్టమన్నారు. ఇంకెలా కట్టట్లేదని చెప్పి జిల్లా ఎస్పీ గారికి గ్రీవెన్స్ ఫిర్యాదు చేశారు. వాళ్ళు వెళ్ళి జిల్లా ఎస్పీ గారికి గ్రీవెన్స్ ఫిర్యాదు చేసిన తర్వాత డిఎస్పీ గారికి పంపించారు. డిఎస్పీ గారు మళ్ళీ పోలీస్ స్టేషన్ పంపించారు. పోలీస్ స్టేషన్ మేము కట్టమన్నారు. ఇది ఎలా నడుస్తుంది? ఒక వారం రోజుల్లో ఎవరైతే ఈ కంప్లైంట్ ఉన్నాడో వాళ్ళ అన్నయ్య గారు చనిపోయారని చెప్పి దాంట్లో ఏ కార్యక్రమాలు, దినదశ కార్యక్రమాలు ఏవి ఉంటే ఈ కార్యక్రమాల కోసం వెళ్తున్న ఆయన్ని ఉదయం 8, 9 ఆ టైంకి దారి కాచి కొట్టేశారు. ముందు ఇలా కొట్టిలా ఉన్నారు, కంప్లైంట్ తీసుకొని మాకు రక్షణ కల్పించండి అని చెప్తే తీసుకున్నందుకు దారి కాచి చాలా దారుణంగా కొట్టారు. 60 సంవత్సరాలు, 65 సంవత్సరాల వయసు ఉన్న పెద్ద ఆయన్ని చాలా దారుణంగా కొట్టారు. అది మొత్తం వీడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఈ వీడియో ప్రూఫ్లు, గతంలో చెరువు కోసం పెట్టిన కంప్లైంట్లు ఇవన్నీ కలిపి జిల్లా ఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్ళాం. అది తీసుకెళ్ళినప్పుడు నేను కూడా ఉన్నాను. జిల్లా ఎస్పీ గారు ఆ వీడియోలు, కొడుతున్న వీడియోలు అన్ని చూసి, ఇంత దారుణంగా ఉన్నారు, వీళ్ళ మీద ఇమీడియట్ గా బైండ్ ఓవర్ చేయండి, వీళ్ళ మీద కేసులు కట్టండి, నేను వెంటనే డిఎస్పీకి పంపిస్తాను, డిఎస్పీ ఎంక్వైరీ చేయించండి అని చెప్పి చాలా బాగా చెప్పారు మా ఎదురుగుంటా. చెప్పినప్పుడు ఎస్పీ గారు చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు, న్యాయం జరుగుతుంది అనమాట పేదలకు అని మేము భావించాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితి ఏమీ లేదు. మళ్ళీ పోలీస్ స్టేషన్ రాబోయేసరికి స్టేషన్లో ఎస్ఐ ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నాడు అంటే, వాళ్ళ పేరు తీసేస్తే, ఎవరైతే ఓసీలు ఉన్నారో వాళ్ళ పేరు తీసేస్తే మాత్రమే ఎస్సీల మీద అయితేనే కేసులు కడతాం, ఆ దాంట్లోపల ఓసీలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ మీద కేసులు కట్టడం చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎస్ఐ వస్తున్నాడు ఊరు లోపలికి, సిఐ వస్తున్నాడు ఊరు లోపలికి, ఏం జరుగుతుందని అడుగుతున్నారు, బేరాలు మాట్లాడుతున్నారు. ఏమని? ఆ పలానా పేరు తీసేయండి, పలానా పేరు తీసేయండి. ఈ వెర్షన్లో నడుస్తుంటుండగా ఈ రోజు ఉదయం, అంటే నిన్న రాత్రి, అంటే రాత్రి అంటే ఈరోజు తెల్లవారుజామున 2 గంటలకే వాళ్ళ ఇంట్లోకి ఎవరైతే కంప్లైంట్ చేశారో విశాఖోటి శ్రీని గారు, అదేవిధంగా ఇజ్జిన రాంబాబు గారు, వీళ్ళ ఇంట్లోకి రాత్రి 2 గంటలకు వచ్చారంట 10 మంది 20 మంది వచ్చి తగు ఉందే తగువుకు లోపలికి రండి అన్నారంట. ఈ రాత్రి 2 గంటలకు తగు పెట్టిన మేము రామన్నారంట. మేము రామంటే సరే అయితే నేను ఎలా రారో చూస్తాం అన్నట్టు వెళ్ళిపోయారు. మళ్ళీ ఏమన్నా వచ్చి ఏమన్నా చేస్తారేమో అన్న భయంతో బయట ఎండాకాలం కాబట్టి బయట పల్లెటూరులో ఎలా ఉంటుందంటే బయట పడుకుంటారు, ఏమన్నా చంపేస్తారో ఏమన్నా చేస్తారేమో అన్న భయంతో వీళ్ళందరూ లోపలికి వెళ్ళి పడుకున్నారు. మళ్ళీ పొద్దున్నే 7, 8, 9 ఆ టయానికి ఎవరో ఫోన్ చేసి ఈయనకి తగు ఉంది, అది ఖచ్చితంగా తగు రావాలని చెప్పారు. రావాలని చెప్తే వీళ్ళు అడిగింది ఏమడిగారంటే, పేట లోపల తగు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము వస్తాం, పెద్దలు అందరూ పిలుస్తున్నారు కాబట్టి, అయితే మా ప్రాణానికి ఏమన్నా హాని ఉందని మాకు భయంగా ఉంది, మీరు భరోసా ఇస్తామంటే మేము వస్తాం, మీరు భరోసా ఎవరంటే రామని చెప్పారంట వీళ్ళు. రాంబాబు గారు, ఏర్రాజు గారు, విశాఖోటి శ్రీని గారు చెప్తే ఈ లోపు ఒక 20 మంది జనాలు పంపించి మీరు రాకపోతే ఎలా ఈడ్చుకెళ్ళాలో మాకు తెలుసు అని చెప్పి బలవంతం చేసి మొత్తానికి తగ్గు దగ్గర తీసుకెళ్తే అక్కడ వీళ్ళ వెర్షన్ ఏదో చెప్తున్నారు, ఇంకా మాట్లాడుతున్నారు. ఒకేసారి ఒక 50 మంది ఒకేసారి అటాక్ చేసి అప్పటికే రాడ్లు కర్రలు అవి పట్టుకొని ఉన్నారని చెప్తున్నారు. వీళ్ళు పెట్టి ఇష్టానుసారంగా ఆడ మనుషులు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అన్న తేడా లేకుండా అత్యంత దారుణంగా కొట్టారు. ఆ కొడుతున్నప్పుడు వీడియోలో ఒక ఆయన ఎర్రాజు గారు అన్న ఆయన ఒక వీడియోలు తీస్తుంటే ఆ వీడియోలు తీస్తున్న ఆయన సెల్ ఫోన్ లాగేసుకొని తీసేసుకొని అతన్ని కింద తొక్కేశారు. అడ్డు పెడుతున్న ఒక ఆవిడ విశాఖోటి మహాలక్ష్మి గారు అన్న ఆవిడ నా కొడుకుని భర్తను కొడుతున్నానని చెప్పి అడ్డుపడినందుకు ఆవిడ కిందే శుభ్రంగా తొక్కేశారు. తొక్కేసి ఆవిడని చంపేసి పరిస్థితి వస్తుంటే వీళ్ళందరినీ నిడిపించుకొని మళ్ళీ వాళ్ళని పట్టుకొని అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయిన వాళ్ళని పట్టుకొని ఇంటి దాకా తీసుకెళ్తుంటే వెనకాల కూడా ఇంటి దాకా కూడా తరివారు.
ఇంత దారుణంగా ఉంటే వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి ఇలాగ సార్ ఇలాగ ఇలాగ అయిపోయిందని చాలా దారుణం కొట్టేసారు, చంపేసిలా ఉన్నారండి, మేము ఇంకో ఇంటే చంపేస్తామంటే వెంటనే మీరు 108కి ఫోన్ చేసి గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చి జాయిన్ అయిపోండి, పరిస్థితి ఎలా ఉంది ఆవిడ అంటే స్పృహలో లేదండి ఆవిడ అని చెప్పారు. లేదంటే అర్జెంట్గా ముందు గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చేయండి అంటే 108కి ఫోన్ చేసి 108తో గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చారంటే, నేను లోపు వేరే పని మీద ఉండి మీరు ఈ లోపు అడ్మిట్ అయిపోండి, లోపల ట్రీట్మెంట్ తీసుకుంటుండండి, నేను వస్తానని చెప్పాను. నేను రావడానికి ఒక గంట ఎంతో లేట్ అయింది. ఆ గంట సేపు అన్కాన్షియస్గా ఉన్న ఆవిడ్ని ఆ దెబ్బలు తిన్న మిగతా నలుగురు ఎంతమంది ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు. ఈ నలుగురు ఐదుగురిని ఆ దెబ్బలతోని స్పృహలో లేని వాళ్ళందరిని అలా బయట నించోబెట్టి అట్లీస్ట్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేదండి గవర్నమెంట్ ఆసుపత్రిలో. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఫోన్ చేసి అడ్మిట్ చేసుకోవద్దు, ట్రీట్మెంట్ ఇవ్వద్దు అని చెప్పారంట. ట్రీట్మెంట్ కూడా ఇవ్వకుండా ఎంత దారుణమో చూడండి. అక్కడ పోలీస్ స్టేషన్లో సరిగ్గా రెస్పాండ్ అవ్వరు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ట్రీట్మెంట్ అవ్వరు. ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే నేను వచ్చిన తర్వాత ఈ లోపు ప్రెస్ మీడియా వాళ్ళని కూడా రమ్మన్నాను, ఎలా దాడి చేశారు వీళ్ళకి తెలియజేయాలని చెప్పి వీళ్ళు వచ్చి వీడియోలు చేస్తుంటే అప్పుడు తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేశారండి. ప్రైమరీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అమ్మ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా అడ్మిషన్ చేస్తానని చెప్పారు. సరే మీరు ఉండండి మేము వెళ్తామని చెప్పి మేము వెనక్కి వచ్చేస్తే అప్పటి నుంచి మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాం. భోజనం నుంచి రాగానే అప్పుడు బెడ్లు ఇస్తామని చెప్పారంట. వీళ్ళు 11 గంటలకు వెళ్ళిన వాళ్ళు తిండి లేదు, తిప్పలేదు, ఒంటి నిండా దెబ్బలు గాయాలతో సాయంత్రం 6 గంటల దాకా గవర్నమెంట్ హాస్పిటల్లో అలా పడిగాపులు పడుతుంటే సాయంత్రం 6 గంటల దాకా ఇదిగో డాక్టర్ గారు రావాలి, ఇంకో డాక్టర్ గారు రావాలి, ఆయన వచ్చి అడ్మిషన్ ఇవ్వాలి, ఆయన వచ్చి బెడ్ ఇవ్వాలి, ఇవన్నీ చెప్పుకుంటూ 6 గంటల దాకా ఉంచి 6 గంటలకే మీరు రాజానగరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక మెమో పేపర్ తీసుకొస్తే ఆ మెమో పేపర్ని బట్టి అప్పుడు మిమ్మల్ని అడ్మిట్ చేసుకుంటామని చెప్తున్నాను. ఒంటి నిండా గాయాలతోని దెబ్బలతోనే స్పృహ కోల్పోయి అంత పరిస్థితుల్లో ఇలా ఉంటే గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తే ఎక్కడో పలకడి నుంచి రాజమండ్రి వస్తే మళ్ళీ అక్కడి నుంచి రాజానగరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మెమో కాపీ తీసుకొచ్చి అప్పుడు మీకు ఇస్తే అప్పుడు అడ్మిట్ చేసుకుంటాం. ఎంత దారుణంగా ఉందండి పరిస్థితి. పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే బేరాలు మాట్లాడతారు, ఎవరి పేర్లు ఉంచాలి ఎవరి పేర్లు. దాడి జరిగినప్పుడు ఎవరు మమ్మల్ని ఎవరు దాడి చేశారు అన్నది వాళ్ళు చెప్తున్నారు. దాడి చేసిన దాని మీద ఫస్ట్ ఎఫ్ఐఆర్ అంటే ఏంటి? First information report. వాళ్ళు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ మీద ఇనీషియల్గా ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అప్పుడు దర్యాప్తులో మిగతాదంతా ఉంటుంది. ఎస్సీల మీద అయితే మాత్రమే కేసులు కడతాం, మిగతా వాళ్ళ మీద కేసులు కట్టమంటున్నారంటే ఇప్పుడు జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి, డిఎస్పీ గారి దగ్గర నుంచి, రాజానగరం సిఐ గారి దగ్గర నుంచి, ఎస్ఐ గారి దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నారండి. గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్తో సహా. ఒక ఎస్సీలు నిరుపేదలు ఏమీ లేని వాళ్ళు అనుభవించరికి ఎంత వివక్షత అండి ఇది. దీని మీద అవసరమైతే ఢిల్లీ వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ పర్సనల్గా కలిసి కూడా ఈ మొత్తం టోటల్ ఫస్ట్ నుంచి ఏదైతే చెరువులను తవ్వకాలు ఉన్నాయో అక్కడి నుంచి స్టార్ట్ చేసి మొత్తం ప్రతి అంశం కూడా ఆన్ పేపర్ డీటెయిల్డ్గా ఉంది. మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, పేపర్ క్లిప్పింగ్స్ ఉన్నాయి, మొత్తం ఇవన్నిటిని డీటెయిల్డ్ మొత్తం రిపోర్ట్ కంప్లైంట్స్ ఏదైతే ఇచ్చారో మొత్తం 3 పోలీస్ కంప్లైంట్స్ ఇచ్చారు. ఇప్పటికి ఈ 3 కంప్లైంట్స్ లో కూడా ఏ ఒక్కటి ఎఫ్ఐఆర్ చేయలేదు. ఇప్పుడు వెళ్తున్నా కూడా చేసేస్తాం, రేపో ఎల్లుండో చేస్తాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు మన వాళ్ళు, మళ్ళీ మెమో తీసుకురమ్మన్నారు కదా, మెమో కోసం రాజానగరం పోలీస్ స్టేషన్కి వెళ్తే రాజానగరం పోలీస్ స్టేషన్లో చెప్పి మాట ఏంటంటే మీరు మళ్ళీ వెళ్తే మళ్ళీ కొట్టేస్తారు, లేకపోతే స్టేషన్లో ఉంటానంటే స్టేషన్లో ఉండండి అని చెప్తున్నారంట. పోలీసు వాళ్ళే చెప్పేస్తున్నారు కొట్టేస్తారు చంపేస్తారని చెప్పి.
ఎంత నీచంగా ఉందండి. ఇలా పోలీసు ఉద్యోగం చేస్తున్నారు లేకపోతే ఇంకోటి ఏమన్నా చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి ఉంది అసలు. నిజానికి ఫస్ట్ కేసు ఇనిషియల్ గా జరిగినప్పుడే ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుని ఉంటే వాళ్ళకే భయం వచ్చును, ఇలాగే చేయకూడదురా బాబు, ఇలాంటి దాడులు చేస్తే కేసులు పడతాయేమో, పోలీసు వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారేమో, లేకపోతే కోర్టులకు వెళ్ళి ఆ భయం అనేది ఉంటే నెక్స్ట్ క్రైమ్ చేయకుండా ఉంటారు. ఇనీషియల్ టైంలోనే వాళ్ళు చేయకుండా ఇప్పుడు ఫస్ట్ సారి దాడి చేస్తారేమో అని కేసు పెడితే తీసుకోలేదు, రెండోసారి దాడి చేశారు, దారుణంగా కొట్టారు, అయినా సరే తీసుకోలేదు, మూడోసారి అటెంప్ట్ మర్డర్ చేశారు, చంపేయడానికి ప్రయత్నం చేశారు, ఇప్పుడు కూడా తీసుకోలేదంటే రేపు చంపేసిన తర్వాత అయినా తీసుకుంటారో లేదో గ్యారంటీ ఏంటి? పోలీస్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది. దీని మీద న్యాయస్థానాల ద్వారా పోరాటం చేస్తాం, నేషనల్ ఎస్సీ కమిషన్ ద్వారా కానీ, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ పర్సనల్గా నేనే వెళ్తాను. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో ఈ పేదలకు జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉందో దీని మీద పర్సనల్ గా వెళ్ళి మొత్తం ప్రతి ఇంచు టు ఇంచు అంతా కూడా చెప్తాం. ఎవరైతే పోలీస్ అధికారులు కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ ఏదైతే చెరువులు దవ్వేత్తనానికి కంప్లీట్ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. వీళ్ళందరి మీద, స్థానికంగా దాడి చేస్తున్న వాళ్ళ మీద, వీళ్ళ ఎవరైతే దీంట్లో నిందితుల భాగస్వాములు లేరని ప్రతి ఒక్కరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ శిక్ష అనుభవించే వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.